డొనాల్డ్ ట్రంప్ దృష్టిలోకి వచ్చిన తర్వాత డొనాల్డ్ ట్రంప్ ఏదైతే మొట్టమొదట మేక్ అమెరికా ఎగైన్ అనే కాన్సెప్ట్ తో ఆయన మొట్టమొదటిసారి పోటీ చేశారో, ఆ పోటీ చేసిన సందర్భంలో డొనాల్డ్ ట్రంప్ కు సహాయంగా చాలా విషయాల్లో kash patel ఆయనకి సహాయపడుతూ వచ్చాడు. కొన్ని కేసుల్లో వాళ్ళ తరపున వాదిస్తూ వచ్చాడు. ఈ సమయంలోనే ఆయనకి డొనాల్డ్ ట్రంప్ తో సాన్నిహిత్యం పెరిగింది. డొనాల్డ్ ట్రంప్ మొదటిసారి అధ్యక్షుడైన తర్వాత kash patel రక్షణ శాఖకు సంబంధించిన బాధ్యతల్లో, అలానే ఈ జస్టిస్ డిపార్ట్మెంట్ అంటారు అని అమెరికాలో అంటారా, జస్టిస్ డిపార్ట్మెంట్ లో ప్రాసిక్యూటర్ గాను, ఇలా రకరకాల పదవుల్లో, అంటే డొనాల్డ్ ట్రంప్ ఎక్కడ పని చేయమంటే అక్కడ పని చేస్తూ డొనాల్డ్ ట్రంప్ కు అవసరమైన రీతిలో ఫలితాన్ని ఇవ్వడంలో kash patel చాలా కష్టపడ్డాడు. ఆ కష్టాన్ని డొనాల్డ్ ట్రంప్ గట్టిగా గుర్తుపెట్టుకున్నాడు. ఆ తర్వాత డొనాల్డ్ ట్రంప్ రెండవసారి ఓడిపోయిన తర్వాత, అంటే రెండవసారి పోటీ సందర్భంగా ఓడిపోయిన తర్వాత డొనాల్డ్ ట్రంప్ మీద పెట్టిన పలు కేసుల్లో kash patel చాలా గట్టిగా నిలబడి పోరాటం చేయడమే కాకుండా ఏ డీప్ స్టేట్ అంటే ఏ వ్యవస్థలైతే డొనాల్డ్ ట్రంప్ ఆయన మద్దతుదారులకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయో వాటి యొక్క కుట్రలను బయటపెట్టడంలో ఆయన చాలా కీలక పాత్ర పోషించాడు. అందుకనే kash patel ని ఈరోజు రిపబ్లికన్లు కూడా డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వంలో ఉన్న అత్యంత కీలకమైన కాన్స్పిరేటర్ ఎవరైనా ఉన్నారు అంటే ఆయన kash patel అని అంటారు వాళ్ళు. అంటే ఈ రోజు మొత్తం వ్యవస్థలని అర్థం చేసుకుని ఆ వ్యవస్థలకి వ్యతిరేకంగా కుట్ర పన్నగలిగిన సత్తా ఉన్న వ్యక్తి kash patel అనే. ఎందుకంటే kash patel ఈ మొత్తం వ్యవస్థ మీద ఎంత లోతుగా పనిచేశాడు అని అంటే ఆయన దాని మీద ఒక పుస్తకం కూడా రాశాడు. ఏ వ్యవస్థలు అయితే డొనాల్డ్ ట్రంప్ వ్యతిరేకంగా, అంటే మనం డీప్ స్టేట్ అనే పదాన్ని రెగ్యులర్ గా వాడుతుంటాం, ఆ డీప్ స్టేట్ వ్యవస్థల మీద అతను చేసిన పరిశోధనల్ని ఒక పుస్తక రూపంలో తీసుకొచ్చాడు. వాటి వల్ల కలిగే దుష్ఫలితాలు ఏమిటి, అవి ఎలా పనిచేస్తాయి, ఇవన్నీ కూడా ఆయన రీసెర్చ్ చేసి బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు. సో ఆ డీప్ స్టేట్ అనేది పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి kash patel ఈరోజు డొనాల్డ్ ట్రంప్ యొక్క మద్దతుదారుడు. సో ఆ అవగాహనతోనే అతను ఆ డీప్ స్టేట్ ని సమర్థవంతంగా డొనాల్డ్ ట్రంప్ ఎదుర్కోవడంలో సహాయపడ్డాడు. డొనాల్డ్ ట్రంప్ రెండవసారి అధ్యక్షుడిగా ఎన్నిక కావడానికి kash patel యొక్క కృషి కూడా ఎంతో ఉంది. అందుకనే డొనాల్డ్ ట్రంప్ రాగానే తన మంత్రివర్గంలో kash patel అంటే ఈ FBI ఏదైతే ట్రంప్ కు వ్యతిరేకంగా వినియోగించబడ్డదో, ఎందుకంటే ట్రంప్ అమెరికా చరిత్రలో మొట్టమొదటి మాజీ అధ్యక్షుడు, ఆయనకు వ్యతిరేకంగా ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఆయన ఇంట్లోకి ప్రవేశించి సోదాలు నిర్వహించింది. ఇంతవరకు ఏ మాజీ అధ్యక్షుడి ఇంట్లోకి FBI వెళ్ళలేదు. కొంత ఇమ్యూనిటీ ఉండేది, అటువంటి పరిస్థితులు రాలేదు. కానీ బైడెన్ ఆదేశాల మేరకు FBI ఏజెంట్లు ఆయన ఇంట్లోకి ప్రవేశించి కాగితాలని స్వాధీనం చేసుకున్నారు. అది ట్రంప్ మీద పెట్టిన మొట్టమొదటి కేసు. అంటే కొన్ని కీలకమైన కాన్ఫిడెన్షియల్ డాక్యుమెంట్స్ ని ట్రంప్ తన ఇంటికి తీసుకువెళ్లి దాచుకున్నారు అన్నది ట్రంప్ మీద పెట్టిన మొదటి ఆరోపణ. ఇలాంటివి 4 కేసులు FBI Trump కి వ్యతిరేకంగా నమోదు చేసి ఆల్మోస్ట్ ఆల్ ఇంపీచ్మెంట్ స్టేజ్కి తీసుకెళ్ళింది. సో ట్రంప్ కి మొట్టమొదటి నుంచి ఈ deep state అనేది ఇంటెలిజెన్స్ వ్యవస్థల్ని, ఈ పరిశోధనా సంస్థల్ని ఎలా వినియోగించుకుంటుంది అన్న దాని మీద ఖచ్చితమైన అవగాహన ఏర్పడింది. ఆ అవగాహన కలిగించడంలో kash patel, మన కశ్యప్ పటేలు చాలా తీవ్రంగా ఆయన పరిశోధన చేయడం జరిగింది. దాంట్లో ట్రంప్ కి ఒక పూర్తి ఆలోచన ఉంది. ఈ రెండు ఇంటెలిజెన్స్ వ్యవస్థల్ని అలానే ఈ పరిశోధన వ్యవస్థల్ని పూర్తిగా సంస్కరించాలి అన్న ఆలోచనతోనే ట్రంప్ అటు నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్ గా tulsi gabbard ఒక డెమోక్రటిక్ పార్టీకి సంబంధించిన వ్యక్తి. ఆమె డెమోక్రటిక్ పార్టీ తరఫున అధ్యక్ష పదవికి కూడా పోటీ చేయాలని ఆమె ప్రయత్నించింది కూడా. తర్వాత తర్వాత గత 4 ఏళ్లలో tulsi gabbard బైడెన్ కు వ్యతిరేకంగా వచ్చి తర్వాత ట్రంప్ తో జతగలిగింది. ఆమె ఇప్పుడు నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్ గా ఆమెని ట్రంప్ ఎంపిక చేశాడు. ఎందుకంటే ఆమెకి deep state మీద డెమోక్రటిక్ పార్టీ సభ్యురాలుగా ఆమె గవర్నర్ గా కూడా పనిచేశారు. ఆమెకి ఖచ్చితమైన అవగాహన ఉంది. ఆమె అక్కడ నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్ గా ఈ deep state ఎలా పనిచేస్తుంది, ఎలా వ్యవస్థలను ఉపయోగించుకుంటుంది అన్న అవగాహన పూర్తిగా ఉన్న కశ్యప్ పటేల్ ని ఈరోజు FBI director గా ట్రంప్ నియామకం చేశాడు. వీళ్ళిద్దరూ బాధ్యత ప్రధానంగా ట్రంప్ వీళ్ళిద్దరి నుంచి ఆశిస్తున్నది ఏంటంటే, ఏదైతే deep state అనేబడే వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థ యొక్క మూలాల్ని ప్రకటించి ఆ వ్యవస్థకి ప్రభుత్వంలో ఉంటూ సహకరిస్తున్న వాళ్ళందరినీ డిస్మాంటిల్ చేయాలి. ఇది ట్రంప్ యొక్క ప్రాధాన్యతల్లో మొట్టమొదటి ప్రాధాన్యత. ఎందుకంటే ఆయన స్వయంగా ఈ వ్యవస్థల దుర్వినియోగాన్ని చవిచూశాడు. ఏ అధ్యక్షుడి మీద లేనట్లుగా ఆయన మీద కేసులు పెట్టారు, సోదాలు చేశారు, అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారు, అరెస్ట్ చేశారు కూడా. అటువంటిది అంటే వ్యవస్థలు ఏ స్థాయికి వెళ్ళగలవు అన్నది ట్రంప్ స్వయంగా చూశాడు. కాబట్టి ఆ వ్యవస్థల్ని ప్రక్షాళన చేయాలి, ఆ వ్యవస్థల్ని వెనక నుండి దొడ్డిదోవ నడిపిస్తున్న వాళ్ళందరినీ బట్టబయలు చేయాలి అన్నది ట్రంప్ మొదటి ప్రాధాన్యతల్లో ఒకటి. దానికి అనుగుణంగా ఈరోజు అది కోఇన్సిడెన్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇద్దరు ప్రాక్టీసింగ్ హిందువులు, ఒకళ్ళు జన్మతః హిందువు, ఒకళ్ళు హిందుత్వాన్ని నమ్మి దాన్ని ఆచరించే వ్యక్తి, వాళ్ళిద్దరూ ఈరోజు tulsi gabbard ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ ఈరోజు ఈ ఇంటెలిజెన్స్ మరియు పరిశోధనా సంస్థలు ఏవైతే అమెరికాలో ఉన్నాయో అవి కాస్త బస్టు పట్టిపోయి ఉన్నాయో వాటిల్ని సంస్కరించే పని చేపట్టారు.
tulsi gabbard.
పదవులు చేపట్టకుండా డెమోక్రటిక్ పార్టీ కానీ రిపబ్లికన్ పార్టీలోని కొంతమంది వ్యక్తులు చాలా అడ్డుకునే ప్రయత్నం చేశారు. అతి స్వల్ప మెజారిటీతో వీళ్ళిద్దరూ ఈరోజు తమ పదవుల్ని చేపట్టారు. ఆ చేపట్టిన వెంటనే వాళ్ళిద్దరికీ స్పష్టంగా అవగాహన ఉంది, మేమేం చెయ్యాలి అన్నది. అజెండా వాళ్ళకి పూర్తిగా తెలుసు. అజెండాని పదవి చేపట్టిన మొట్టమొదటి రోజే వాళ్ళు అమలు చేయడం ప్రారంభించారు. ఈ అమలు చేసే క్రమంలో ఈరోజు అమెరికా పత్రికలన్నీ ఏం చెప్తున్నాయంటే, అమెరికాలో ఉన్న సమాచార సాధనాలన్నీ ట్రంప్ ఈ మొత్తం వ్యవహారంలో ఎవరెవరు మీద తనకు అనుమానం ఉంది, ఎవరెవరు వ్యతిరేకంగా పనిచేశారు అన్న ఒక లిస్టు తయారు చేశారని, ఆ లిస్టుకి రెడ్ బుక్ అనే ఒక పేరు ట్రంప్ పెట్టుకున్నారని, ఆ రెడ్ బుక్ లో ఉన్న వాళ్ళ చరిత్రను వెలికి తీసి వాళ్ళ వ్యవహారాల్ని బట్టబయలు చేయడానికి వీళ్ళిద్దరిని ఆయన పూర్తి స్థాయిలో ఉపయోగించుకుంటారనే ఆరోపణలు డెమోక్రటిక్ పార్టీలో ఉన్న వాళ్లే కాకుండా రిపబ్లికన్లు కూడా చేశారు. ఏది ఏమైనప్పటికీ సెనెట్ లో రిపబ్లికన్ పార్టీకి ఉన్న మెజారిటీకి అనుగుణంగా వీళ్ళిద్దరూ ఈరోజు ఎన్నికయ్యారు. kash patel కూడా ఈరోజు కశ్యప్ పటేల్ కూడా ఎన్నికయ్యాడు. మొట్టమొదటి Hindu by birth who is an Hindu got, అంటే మన జన్మతః హిందూ ఈరోజు అమెరికాలో ఒక అత్యున్నత పదవి చేపట్టడం అది విశేషం.
చేపట్టడం అనేది
అతనికి స్పష్టంగా అజెండా తెలుసు, నేనేం చెయ్యాలి రాబోయే రోజుల్లో, ఏ కుట్రల్ని బయటపెట్టాలి, ఎవరి బండారాలని ప్రపంచానికి తెలియజేయాలి అన్నది ఈరోజు కశ్యప్ పటేల్ ముందున్న అజెండా.
అవును
అజెండాని ఆయన స్పష్టంగానే ప్రకటించాడు. ఎందుకంటే సెనెట్ హీరింగ్ మనం వినుంటే ఆ సెనెట్ హీరింగ్ లో డెమోక్రటిక్ పార్టీ వాళ్ళు చేసిన ఆరోపణలన్నీ ఇవే. నువ్వు ట్రంప్ కు మద్దతుగా పనిచేస్తావు, నిష్పక్షపాతంగా పనిచేయవు, నువ్వు ట్రంప్ చెప్పినట్లే వింటావు, దానివల్ల నువ్వు రాజకీయ ప్రయోజనాలకు అనుగుణంగా ప్రత్యర్థుల మధ్య దాడి చేస్తావు, ఇవే ఆరోపణలు చేశారు.
అవును
అతను చాలా సమర్థవంతంగా వాటిని తిప్పికొట్టాడు. ఆయన స్పష్టంగా చెప్పాడు, రాజ్యాంగం ప్రకారం నేను నడుచుకుంటా, రాజ్యాంగం ఉల్లంఘన ఎంత పెద్దవాళ్ళు చేసినా వదిలే పరిస్థితి లేదు.
అవును అవును.
ఎందుకంటే ఈ డీప్ స్టేట్ వ్యవహారం అంతా రాజ్యాంగ ఉల్లంఘనతోనే జరుగుతుంది, ఇదేమి రాజ్యాంగానికి అనుగుణంగా జరగదు.
తర్వాత ఇద్దరూ కూడా మా
అందువల్ల అతను స్పష్టంగా చెప్పాడు, రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ ఉల్లంఘన చేసిన వారు ఎవరిని వదిలిపెట్టేది లేదు, ఎంత పెద్దవారైనా మేము వదలము అన్నది అతను పదవి చేపట్టిన తర్వాత చెప్పిన అంశము, సెనెట్ హియరింగ్ లో చెప్పింది, గతంలోనూ చెప్తూ వచ్చినాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.